అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, విజయాన్ని సాధించాలని అంటే సమయాన్ని ఎలా సద్వినియోగపరచుకోవాలన్న దాని గురించి మనం ఈరోజు మాట్లాడదాం. ఏ మనిషి విజయం సాధించాలన్నా ఆ మనిషి యొక్క వ్యక్తిగతమైనటువంటి క్రమశిక్షణ అంటే డిసిప్లిన్ చాలా ఇంపార్టెంట్. ఎవరైతే వ్యక్తిగతమైనటువంటి డిసిప్లిన్ ఉండి నిరంతరం తను పెట్టుకున్నటువంటి ఆ లక్ష్య సాధన కోసం ప్రయత్నం చేస్తారో, ఆ ప్రయత్నంలో ఈ సమయాన్ని ఎవరైతే సద్వినియోగపరుచుకుంటారో వాళ్ళు ఖచ్చితంగా అనుకున్నది సాధించగలుగుతారు, విజయ తీరాలకు చేరుకోగలుగుతారు. మొట్టమొదట మనిషి చేయాల్సిన పని ఏంటంటే తనకున్నటువంటి సమయాన్ని ఏ రకంగా సద్వినియోగపరుచుకోవాలి, ఏ అవసరాలకి ఏ రకమైనటువంటి సమయాన్ని ఉపయోగించుకోవాలి, ఎక్కడ అనవసరంగా సమయాన్ని వృధా చేస్తున్నామో ఆ సమయాన్ని ఏ రకంగా కంట్రోల్ చేసుకుని మన చేతుల్లోకి తెచ్చుకోవాలన్న దాని గురించి మనిషి ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా విజయాన్ని సాధించగలుగుతాడు. ఇది చేయాలి అని అంటే ఉదయాన్నే నిద్ర లేవడం అనేటువంటి ఒక అలవాటుని మనం అలవాటు చేసుకోగలగాలి. ఉదాహరణకి మనం చూస్తే ఒక మనిషి తన రోజు సమయంలో ఒక 2 గంటలు కనుక ఆదా చేయగలిగితే, ఉదాహరణకి 7 గంటలకి నిద్ర లేచేటటువంటి అలవాటు ఉన్న మనిషి తన గనక 5 గంటలకి నిద్ర లేచేటటువంటి ప్రయత్నం చేస్తే ఒక 2 గంటలు సమయం తనకి మిగులుతుంది. అలాగే లేదు నిజంగా 6 గంటలకు లేస్తున్నటువంటి వ్యక్తి ఒక గంట తనకి మిగిలితే మిగిలిన సమయాన్ని ఎక్కడ ఆ ఒక్క గంటను ఎక్కడి నుంచి మనం కేటాయించుకోగలగాలో ప్రయత్నం చేయాలి. ఎక్కువ సెల్ ఫోన్ చూస్తున్నామా, ఎక్కువ టీవీ చూస్తున్నామా, ఫ్రెండ్స్తో అనవసరంగా సమయాన్ని గడుపుతూ ఉన్నామా అంటే ఇక్కడ సమయాన్ని మనం ఏ రకంగా గడపాలి అని అంటే దానివల్ల నీకు ఏదైనా ప్రయోజనం చేకూరుతుందా అంటే నీకు ప్రతిఫలం వచ్చేటటువంటి పని చేస్తున్నావా లేదా, లేదా ఏదైనా నేర్చుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నావా లేదా, లేదా నీకు కొద్దిగా ఎంటర్టైన్మెంట్ మనిషికి అవసరం కాబట్టి ఆ ఎంటర్టైన్మెంట్ ఎంతవరకు అవసరం అంతవరకేనే మనం సమయాన్ని కేటాయించుకుంటున్నాం, అంతకు మించి ఎక్కువ కేటాయించుకుంటున్నాం. ఈ విషయాలు తెలుసుకోగలిగి రోజుకు ఒక 2 గంటలు మనం సమయాన్ని మిగిల్చుకోగలిగితే దానివల్ల ఎంతో ప్రయోజనం ఉంటుంది. ఉదాహరణకు ఒక రోజుకు ఒక 2 గంటలు మనం సమయాన్ని మిగుల్చుకుంటే నెలకి ఎంత అయింది? 60 గంటలు మిగిలింది. ఒక సంవత్సరంలో మరి ఎంత మిగిలింది అని అంటే 720 గంటలు ఒక సంవత్సరానికి వస్తే దాన్ని కనుక మనం ఒక్కసారి 24 గంటలు ఒక రోజుకి భాగాహారం చేస్తే మనకు వచ్చేది ఒక నెల. అంటే సంవత్సరంలో అందరికీ 12 నెలలు ఉంటే నీకు 13 నెలలు రోజుకి 2 గంటలు నీ సమయాన్ని సద్వినియోగపరుచుకుంటే నీ జీవితకాలం ఒక 60 సంవత్సరాలు అనుకుందాం. 60 సంవత్సరాల్లో 60 నెలలు నీకు ఎక్స్ట్రాగా వస్తే 60 × 12 నెలలు కనుక భాగాహారం చేస్తే 5 సంవత్సరాలు నీకు సమయం సద్వినియోగం అవుతుంది.
5 సంవత్సరాలు నీ లైఫ్ స్పాన్లో, అంటే బ్రతకడం అంటే ఒక వయసు రీత్యా కాకుండా మనందరం చెప్పుకుంటాం, రాత్రి పడుకొని ప్రొద్దుట లేచామంటే ఒక రకంగా మనం చనిపోయినట్టే, ప్రొద్దుట లెగుస్తామో లేదో కూడా గ్యారంటీ లేదు. అంటే చనిపోయి మళ్ళీ బ్రతుకుతా ఉన్నాం. అంటే నువ్వు ఏదైతే సమయాన్ని ఉపయోగించుకుని నీ పనులు చేసుకుంటున్నావో, నీ యొక్క ఉపాధి చూసుకుంటున్నావో, ఏం చూసుకుంటున్నావో అదే నీ జీవించినటువంటి కాలం. నీ జీవించినటువంటి కాలం పెరగాలి అని అంటే నువ్వు రోజుకి ఒక 2 గంటలని ఎక్కడో దిక్కున ఆ సమయాన్ని కనుక సద్వినియోగపరచుకోగలిగితే నువ్వు 5 సంవత్సరాలు నువ్వు ఎక్కువ బ్రతికినటువంటి వ్యక్తి అవుతావు. అట్ the same time 5 సంవత్సరాల్లో నువ్వు ఎన్నో అద్భుతాలను సృష్టించేటంత సమయం నీ చేతిలో ఉంది. కాబట్టి సమయాన్ని సద్వినియోగపరచుకోవటం అనేది విజేత యొక్క మొట్టమొదటి లక్షణం. మీరు ఎవరినైనా చూడండి, ఎవరైతే అనుకున్నది సాధించి ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళి గౌరవంగా ఉన్నారో వాళ్ళందరూ కూడా సమయపాలన పాటిస్తారు. కానీ మనం ఏంటంటే ఉచితంగా వస్తుంది కాబట్టి దాన్ని ఆ సమయం యొక్క విలువ మనకు తెలియక అనుకున్న పనిని ఎప్పుడు కూడా అనుకున్న టైంకి ప్రారంభించకపోవటం, అనుకున్న టైంకి ముగించకపోవటం, ఇదొక పెద్ద దురలవాటు మనిషికి. కాబట్టి వ్యక్తిగతమైనటువంటి క్రమశిక్షణలో ఈ సమయాన్ని పాటించడం అనేది చాలా ఉత్తమమైనటువంటి మార్గం. ఆ విషయాన్ని మీరు అందరూ కూడా గమనించండి. ఎప్పుడైతే సమయపాలన, వ్యక్తిగతమైన క్రమశిక్షణ అనే మాట ఎందుకంటున్నాం అంటే మిగిలిన అన్నింటిలోనే మిగతా కూడా వస్తాయి. ఎప్పుడైతే క్రమశిక్షణ కలిగినటువంటి మనిషి సమయాన్ని సద్వినియోగపరుచుకుంటాడు, తన జీవితానికి ఒక లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకుంటాడు, ఆ లక్ష్య సాధన కోసం నిరంతరం ప్రయత్నం చేస్తాడు. ఎన్ని రకాలైనటువంటి ఇబ్బందులు వచ్చినా అన్ని రకాలను కూడా ఫేస్ చేసేటటువంటి పరిస్థితి ఉంటుంది. అంతే అంత సులువుగా ఏదైనా ఓటమి వస్తుంటే ఒప్పుకునేటువంటి మనస్తత్వం ఉండదు. దాన్ని ఎలాగైనా ఫేస్ చేయాలనేటువంటి తత్వం ఉంటుంది. మనం కనుక కాంప్రమైజ్ అయిపోయి సిచ్యువేషన్స్కి అనుగుణంగా, మనుషులకు అనుగుణంగా మన యొక్క గోల్స్ మార్చేసుకొని, మన ప్రవర్తన మార్చేసుకొని, మన మాట మార్చేసుకొని ఇష్టం వచ్చినట్టు కనుక ప్రవర్తిస్తే అనుకున్న దానికి ఎట్టి పరిస్థితులను మనం చేరలేము. కాబట్టి సమయాన్ని సద్వినియోగపరచుకోండి, పాజిటివ్ థింకింగ్ ఉండండి, చక్కటి గోల్ సెట్ చేసుకోండి. ఎప్పుడైతే గోల్ సెట్టింగ్ అయింది వెంటనే మైండ్ సెట్ కూడా చేసేసుకోండి. నేను పెట్టుకున్న గోల్ని నేను సాధించి తీరాలి అనేటువంటి మైండ్ సెట్ పెట్టుకుంటే ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా అన్నింటినీ మనం దాటుకుని నువ్వు అనుకున్నటువంటి లక్ష్యాన్ని చేరుకునేటువంటి పరిస్థితి ఉంటుంది అనేటువంటి విషయాన్ని గమనించండి. మనిషి జీవితంలో విజయం సాధిస్తేనే, అనుకున్నది సాధిస్తేనే, ఈ అనుకున్నది అన్నది ఎవరు అనుకున్నది, మనం అనుకున్నది సాధిస్తేనే మనకి సంతృప్తి ఉంటుంది. ఎప్పుడైతే నీకు నువ్వు సంతృప్తిగా ఉన్నావో ఖచ్చితంగా సమాజానికి కూడా నువ్వు నచ్చేటటువంటి విధంగా ఉంటావు, సమాజానికి ఉపయోగపడినటువంటి వ్యక్తిగా కూడా నువ్వు ఉంటావు. డబ్బుల్ని మనం ఆదా చేయడం కాదు, డబ్బుల్ని ఆదా చేయడం ఎలాగ చేస్తాం అవసరం కాబట్టి, కానీ ఉచితంగా వస్తున్నటువంటి ఈ సమయాన్ని ఏదైతే ఉందో, దేవుడు అందరికీ సమానంగా ఇచ్చినటువంటి సమయం ఏదైతే ఉందో ఆ సమయాన్ని సద్వినియోగపరచుకోవటం అలవాటు చేసుకోండి. మరి ముఖ్యంగా విద్యార్థులు, నాకేం పని లేదు, ఏం పర్వాలేదు, పరీక్ష ముందు చదువుదాం అనేటువంటి ఆలోచన కాకుండా ఉదయం 5కు ముందే లేచేటటువంటి పని చేయండి. అది దినచర్య కింద మార్చుకోండి.
5 గంటలకి మనకి అందరికీ తెలుసు, ఆరోగ్యవంతమైనటువంటి వ్యక్తి 6 గంటల్లో నుంచి 8 గంటలు మ్యాక్సిమం 8 అవర్స్. అది కూడా కొద్ది గొప్ప వయసు రీత్యా పెద్దవాళ్ళు అయితే చేయాలి తప్పించి మంచి యంగ్స్టర్స్ ఎవరైతే ఉన్నారో, స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో 6 గంటలు కనుక నిద్ర కనుక వాళ్ళకి పూర్తిగా సరిపోతుంది. మనిషి లేవటం, వ్యాయామం చేయటం ఇది చాలా అవసరం. శారీరకమైనటువంటి వ్యాయామం కూడా మనిషికి చాలా అవసరం. అది నీ ఆరోగ్యాన్ని పరిరక్షిస్తుంది. ఆరోగ్యం ఉంటే మనం ఏదైనా సాధించగలం. ఈ 2 గంటలు కనుక మనం కేటాయించుకుని మిగుల్చుకోగలిగితే ఎన్నో అద్భుతాలు చేసేయచ్చు. నీ ఆరోగ్యం పరిరక్షించబడుతుంది. ఈరోజు చాలామంది ఏం చెప్తారు, వ్యాయామం ఎందుకు చేయట్లేదు అంటే సమయం సరిపోవట్లేదు. ఆరోగ్యపరమైనటువంటి అంశాలు ఎందుకు నువ్వు పరిగణలో తీసుకోవట్లేదు అంటే సమయాన్ని సరిపోవట్లేదు. ఎందుకని సమయం సరిపోదు. సమయాన్ని మనం మేనేజ్ చేసుకోగలగాలి, మిగుల్చుకోగలగాలి. ఎక్కడ పొరపాట్లు జరుగుతుంది, ఎక్కడ ఎక్కువ సమయాన్ని వృధా చేసేస్తున్నాం, అన్నీ మనం ఒకసారి చూసుకొని అది మినిమైజ్ చేసుకుని ఈ ప్రయత్నం చేయండి. రోజుకి నీ దినచర్యలో ఉదయం లేవడంలో నువ్వు అది కేటాయించుకుంటావో, లేకపోతే ఎక్కడైనా నువ్వు వృధా చేస్తున్నటువంటి సమయంలో, ఎంటర్టైన్మెంట్ ఖర్చు పెట్టేస్తున్న సమయంలో, ఫ్రెండ్స్కి ఖర్చు పెట్టేస్తున్న సమయంలో ఎక్కడ నువ్వు వృధా చేస్తున్నావో ఆ వృధా సమయాన్ని నువ్వు కేటాయించుకొని ఈ విధమైనటువంటి ప్రాక్టీస్ కనుక చేయగలిగితే మీరు ఖచ్చితంగా విజేతలు అవుతారు. పాజిటివ్ మైండ్ సెట్తో ఉండండి, అనుకున్నది సాధించేటటువంటి తత్వంతో ఉండండి. ఎక్కడ కూడా ఓటమిని అంగీకరించొద్దు, ఓటమితో యుద్ధం చేయండి, పరిస్థితులతో యుద్ధం చేయండి. ఖచ్చితంగా నువ్వు అనుకున్నది నువ్వు సాధించి తీరుతావని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, ఇంత ఓపికతో ఈ వీడియోని చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.